సో అందరికీ ఉంది అవకాశం. సో నేను దీనిలోకి వచ్చేటప్పటికి ఏం తెలవని వ్యక్తిని, ఇలాంటి మీటింగ్లకు ఎన్నో మీటింగ్లకు అటెండ్ అయ్యి తెలుసుకోవడం ద్వారా చిన్న చిన్నగా మెల్లమెల్లగా నేర్చుకుంటూ దీనిలో తాబేల్లాగా నడిచాను. తాబేల్లాగా నడిచినప్పటికీ ఈరోజు ఎంఎస్ఆర్ అసోసియేషన్లో నాకంటూ పేరు గుర్తింపు వచ్చిందంటే the great అంతా మొత్తం అదంతా ఆయనకే చెందాల, నాదైతే ఏం లేదు. జస్ట్ ఆయన వెనకాల నడిచాను అంతే. నేను ఆ నడవటంతో నాకు కూడా గుర్తింపు వచ్చింది. చూడండి, నాకు ఒకసారి తట్టుకోలే, అది ఏందో ఎగ్జైట్మెంట్ అవుతాను నేను ఊరికినే. అలాంటి ఎగ్జైట్మెంట్ వస్తుంది. వచ్చేది కూడా ఎట్లా అంటే ఆనందంతో. అది ఆ ఆనందం చెప్పలేనంత ఆనందం అనమాట. డబ్బులు ఇస్తే ఆనందం వస్తారా రాదా? ఆరోగ్యంగా ఉంటే ఆనందం వస్తారా రాదా? ఆరోగ్యంగా లేని వెస్టేజ్లోకి వచ్చేటప్పుడు సో సప్లిమెంట్లు వాడుకొని ఆరోగ్యం వచ్చింది. ఆరోగ్యం వచ్చిన తర్వాత పని చేసుకుంటూ వెళ్తుంటే డబ్బులు వస్తున్నాయి. ఈరోజు మా కుటుంబాలు మొత్తం ఎంటైర్ మా అంటారు కదా పెద్దోళ్ళు అటు 7 తరాలని, ఆ 7 తరాలు వెనక్కి చూస్తే ఎవరూ లేరు. ఇప్పుడు మాత్రం నాతోటే స్టార్ట్ అయింది మా వంశం మొత్తంలో నుంచి లక్షల్లో డబ్బులు సంపాదించి మొట్టమొదటి ఏకైక వ్యక్తి నేను. నా తర్వాత మా కుటుంబం నుంచే చాలా రోజుల తర్వాత పిలవంగా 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 వచ్చారు శివమన్ శివభరత్ వాళ్ళు. 1,00,000 రూపాయలు పైబడి సంపాదిస్తున్నారు. కోటీశ్వర లిస్టులోకి గురువు గారి ద్వారా మేము కూడా త్వరలో రీచ్ అవబోతున్నాం. సో గొప్ప ప్లాట్ఫామ్ సార్ అని చెప్తున్నాను అనమాట. సో అందరికీ ఉంది అవకాశం. సో నేను ఈరోజు మంచిగా లగ్జరీ లైఫ్ కారు, ఏసీ కారులో తిరుగుతున్నా, 2 లక్షల పైబడి ఇన్కమ్ తీసుకుంటూ చేస్తున్నానంటే ఇది నా ఒక్కడి వల్ల అవ్వలేదు, టీం వర్క్ తోటి సాధ్యమైంది. గురువు గారు నడిపించే విధానం, ఆ డిసిప్లైన్, దాని అన్నిటికీ అనుబడి లోబడి నడుస్తూ ఉన్నా. సో ఫస్ట్ లీడర్షిప్ లైఫ్ ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి మహానుభావుడు రాబోతున్నాడు. సెల్ ఫోన్లు ఏమైనా ఉంటే ఉన్నాయా అందరి దగ్గర? సెల్ ఫోన్లు ఉంటే మాత్రం కొంచెం సైలెంట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలతోటే ఇంతమంది వీళ్ళందరూ కూడా లీడర్స్ ఈరోజు క్రియేట్ అయ్యి కార్లలో తిరుగుతున్నారు. దాదాపు 50 కార్లలో తిరుగుతున్నారు. 50 మంది నాలాంటి వాళ్ళు, అందరం నాలాంటి వాళ్ళు 50 మంది కార్లలో తిరుగుతున్నారంటే ఒకసారి ఆలోచించండి. That great great power Vestige company. అదేవిధంగా నడిపించేటువంటి వ్యక్తి, నడిపించే వ్యక్తి సరైన వ్యక్తి లేకపోతే నడవడం చాలా కష్టం, అవునా కదా? కాబట్టి హ్యాపీగా ఉండండి, కొంచెం జోష్గా ఉండండి. ఎవరు మాట్లాడినా కొంచెం జోష్ తెలిసారనుకోండి, వాళ్ళు ఇక్కడికి వచ్చిన విధానం, సో మీరు వెళ్ళటం కోసం ఈజీగా ఉండేటువంటి చెప్తారనమాట. చాలా గొప్ప ప్లాట్ఫామ్ సార్, చాలా చాలా గొప్ప ప్లాట్ఫామ్. ఇవాళ వచ్చిన వాళ్ళకి కూడా అవకాశం ఉంది. ఇవాళ ఈ రోజు ఎంటర్ అయితే జస్ట్ 5 నెలల తర్వాత 6వ నెల డిసెంబర్ వస్తుందా? ఇదే నెల జూలై నెల కదా. July, August, September, October, November, December, 6వ నెలలో ఏడున్న వాళ్ళందరికీ కొత్త వాళ్ళకు కూడా 1,00,000 రూపాయలు పైబడి తీసుకునేటువంటి గొప్ప అవకాశం sir. Direct selling network marketing చరిత్ర, ప్రపంచ చరిత్రలోనే ఏ కంపెనీ ఇవ్వనటువంటి గొప్ప అవకాశం ఇచ్చేసింది అనమాట. 20 కోట్ల రూపాయలు మీకు డబ్బులు ఇస్తూనే మళ్ళీ ఇంకొక 20 కోట్లు పంచబోతుంది సార్ కంపెనీ. అర్థం.